డోన్ మండలం అది రైతు పేరు దామ వేణుగోపాల్ రైడింగ్ లో నేను డిఎస్పీ కర్నూలు ఏసీపీ కర్నూలు తర్వాత కృష్ణయ్య ఇన్స్పెక్టర్ తర్వాత రాజా ప్రభాకర్ ఇన్స్పెక్టర్ తర్వాత శ్రీనివాసు ఇన్స్పెక్టర్ మళ్ళా సిబ్బంది అది మామూలు అదే మా డ్యూటీ అది పాయి అంటే మా డ్యూటీ ఎవరు ఇదే మొన్న వచ్చిన వాళ్ళు మా దగ్గరికి కంప్లైంట్ మొన్న కాదు నిన్నే వచ్చింది అది నిన్న వచ్చిన తర్వాత రిజిస్టర్ చేసుకున్నాము ఇంకా నిజానంగా విచారణలు చేస్తాయి ప్రస్తుతానికి తీసుకుంటే

జిల్లా వెల్లుర్తి మండలం గుంటపల్లె గ్రామం మాది జగదుర్ డోన్ మండలం జగదుర్తి గ్రామంలో రెవెన్యూ దానిలో ఇరవై బై వన్ ఇరవై బై టూ ట్వంటీ సెవెన్ బీ టూ గత భూములు ఉన్నాయి మా దానిలో మా నాన్న పేరు మీద మా అన్న వాళ్ళ పేరు మీద మా పెద్దనాన్న వాళ్ళ పేరు మీద ఉన్నాయి ఉంటే ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల అప్లై చేసినాడు మా నాన్న డాటా ల్యాండ్ అయిపోయి అయిపోతుంది జివో వచ్చిందని అప్పుడు కాలేదు ఇప్పుడు అడంగల్లో కానీ ప్రభుత్వ భూములని ఎందుకు రిజిస్టర్ ఆఫీస్ పోతే రిజిస్టర్ కావడం లే మేము అమ్ముకున్నాం రెండు ఎకరాల చిల్లర అమ్ముకున్నాము కావడం లే అప్పులొళ్ళు మోపైనారంటే కొనేవాళ్ళు ప్రెజర్ పెడతారు నువ్వు చేపిస్తావా చేపియవా అని ఇబ్బంది అయ్యి సరే పంపించలే అంటే మరి రిటర్న్ వచ్చింది ఫైల్ రిటర్న్ వచ్చింది ఇది వాళ్ళు పాతలు వినారు అవి లేవు ఇవి లేవు అని మీవే కదా సార్ నా రికార్డు ప్రకారం అవన్నీ ఉన్నాయి ఎటు జెడ్ ఆర్హెచ్ఎలు ఉన్నాయి ఈసీలు ఉన్నాయి ఆర్ఓలు ఉన్నాయి సర్వే ఎంజాయ్మెంట్ ఉంది ఏమైనా మిస్టేక్ ఉందంటే మీవి లేవంటే కొత్తగా అప్లై చేసుకో కొత్తగా అప్లై చేసుకుంటే పంపిస్తాను అంతవరకు లేదంటే పంపించాను అని మరి ఎంఆర్ఓకి అర్జీ ఇప్పించినాడు ఎంఆర్ఓకి అర్జీ ఇప్పించి మరి డీటీకి రిఫర్ చేసినాడు డీటీకి రిఫర్ చేసి డీటీ అరవై వేలు రూపాయలు అడిగినాడు నేను అప్లై చేస్తా సైన్ చేస్తా ఆర్డీ ఆఫీస్ పంపిస్తాను అంతవరకు పంపించాను అని అరవై వేలు అంటే నా శాత కాదు సార్ నేను అప్పులు అయ్యి తెచ్చుకున్నాను అప్పులు ఇప్పుడు కానీ నీకు ఇవ్వాలంటే కానీ అప్పు తీసుకొని రావాల్సిందే బేట పోయి నేను నా దగ్గర లేవు నా దగ్గర లేవు డబ్బులు తీసుకొని వచ్చి ముప్పై ఐదు లాస్ట్ నలభై వేలు అన్న ఇవ్వంటే నేనైతే ముప్పై వేలు అంటే ముప్పై ఐదు వేలు ఇవ్వని చెప్పినాడు మరి దానిలో ఆన్లైన్లో కానీ ఇద్దరు పెండింగ్ పెట్టినాడు ఏం సార్ అంటే సపరేట్ డివిజన్ చేయించుకో డివిజన్ చేయించుకుంటే అవుతుంది అంటే అందరిది ఒకటే తూర్ అవుతుంది కదా సార్ అందరిదానే కదా సార్ తిప్పలు తిప్పలు వాడి చేసుకునేది అంటే లేదు నీ ఇష్టం అది అయితే చేస్తే చేయించుకో లేదంటే లేదని మాట్లాడితే ఇంకా ఏసీబీ ఇట్లా అయితే కాదని ఏసీ సార్ వాళ్ళతో డిఎస్పి సార్తో అప్రోచ్ అయ్యి ఇంకా జరిగింది ప్రాసెస్ డి వేణుగోపాల్ చౌదరి వేణుగోపాల్ అంటే అతని అతను తర్వాత అతను వాళ్ళ అన్న ఉంది చుక్కల భూమి ఉంది చుక్కలు భూమిని రెగ్యులర్ చేసుకునే దానికోసము ఇంతకు ముందే కంప్లైంట్ పెట్టాడు అని లేదు ఇంత ముందు వాళ్ళు కూడా ఏదో డబ్బులు తీసుకొని పని చేయలేదని తీసుకు వచ్చి మళ్ళీ ఈయన దగ్గరకు వచ్చినాడు ఈయన కూడా మళ్ళీ డబ్బులు డిపాజిట్ చేస్తే ఆయన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా లేదు కాబట్టి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు ఆ కంప్లైంట్ మేము మేరకు మేము కేసు రిజిస్టర్ చేసుకొని మా ప్రొ ప్రొసీజర్ మేరకు ఈ డబ్బులు ఇచ్చి పంపించినాము డబ్బులు ఇచ్చి పంపించిన తర్వాత అతను ఆఫీసులో మా కంప్లైంట్ ఫిర్యాదు వేరగోపాల్ వేణుగోపాల్ దగ్గర నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు అతను తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం పంచాయతీదారు సంవత్సరంలో పట్టుకున్నాము కేసు నమోదు చేసుకుంటాము దర్యాప్తు చేస్తాము ఒకరేల్ సునీల్ రాజు ఆయన డిప్యూటీ తహసీల్దారు సర్వే సర్వే రీసర్వే రీసర్వే డిప్యూటీ తహసీల్దారు అతను అన్ని ఇది ఈ వర్క్ కూడా చూసుకుంటున్నాడంట వేరే అతను కన్సర్న్ లేనందువల్ల ఇతను చూసుకుంటున్నాడు కొలం వచ్చి గుంటపల్లి ఫీల్డ్స్ లో సర్వే నంబర్ ట్వంటీ టూ బి సర్వే నంబరు దాంట్లో అన్నదమ్ములది అంత పొలం అది చుక్కల భూమిగా చూపించినారు రికార్డ్స్ లో మీకు తెలిసి ఉంటుంది చుక్కలు భూమిని కలెక్టర్ రెగ్యులైజ్ చేయాలా రెగ్యులైజ్ చేయాలంటే ఏం చేయాలి వీళ్ళు ప్రపోజల్ పంపించాలి ఎంఆర్ఓ ఎంఆర్ఓకి అడ్డీ ఇచ్చినాడు ఎంఆర్ఓకి అడ్డీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ వచ్చి ఈయనకి ఎండారెస్ట్ చేసినాడు ఆ అప్లికేషన్లో ఈయన పేరు రాసినాడు డిటి అని చేసిన తర్వాత ఆయన ఈ ప్రపోజల్ పంపించేదానికోసం కోసం ముప్పై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసినాడు ఆ డిమాండ్ చేసిన మేరకు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా తర్వాత వీళ్ళు సతాయిస్తున్నారనే ఉద్దేశంతో మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు కంప్లైంట్ మేరకు మేము నమోదు చేసుకుని కేసు నమోదు చేసుకుని ఈ రోజు డబ్బులు ఇచ్చి పంపించినాము అతను డబ్బులు తీసుకుంటా అంటే రెడ్డి అండ్ రెడ్డిగా వచ్చి పట్టుకున్నాము